విద్యార్థులకు ట్రస్టు ద్వారా రగ్గులు పంపిణీ. అల్లూరి జిల్లా అరకులోయ మండలం ఏపీఆర్ పాఠశాలలో శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీ మారాయణ రామానుజాజియార్ స్వామి ట్రస్టు వికాస తరంగిణి ఆ సంస్థ ద్వారా 800 మంది విద్యార్థులకు గిరిజన సంఘం ఆధ్వర్యంలో రగ్గులు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. గిరిజన ప్రాంతంలో చలి అధికంగా ఉండటాన్ని గుర్తించి ఉచితంగా గిరిజన విద్యార్థులకు రగ్గులు పంపిణీ చేయడం జరిగింది. విద్యార్థులు వారిని ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సిబ్బంది, ప్రధానోపాధ్యాయులు, గిరిజన సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నేటికి 21 సంవత్సరాలు అవుతుంది. అంధ బాల బాలికల కోసం ఉచిత విద్య వసతిని ఏర్పాటు చేసి, అంటే ఎక్కడ 60% బ్లైండ్ ఉన్న స్టూడెంట్స్ అందరినీ కూడా మనం అక్కడ వాళ్ళకి ఉచితంగా ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు అకామిడేషన్తో పాటు మనం అక్కడ విద్యను అందిస్తున్నాం. అక్కడ చదువుకున్నటువంటి పిల్లలు ఈరోజు బ్యాంక్ ఎంప్లాయీస్గా, రైల్వే ఎంప్లాయీస్గా, మన రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్గా సెటిల్ అయిన వాళ్ళు చాలామంది పిల్లలు ఉన్నారు.
పత్రికా విలేకరులకు, ప్రింటింగ్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా వికాస తరంగిణి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ అరకు స్కూల్ అండ్ కాలేజ్ పిల్లలందరికీ కూడా ఇక్కడ చలికాలం బాగా ఉందని మన సురేందర్ గారు వాళ్ళు టీం అందరూ కూడా స్వామివారిని కోరగా స్వామీజీ మన ప్రాంతానికి దాదాపుగా ఒక 3500 రగ్గులు గ్రామాల్లో పంచడానికి అయితే కానివ్వండి, ఇక్కడ స్కూల్లో విద్యార్థులు పంచడానికి అయితే కానివ్వండి పంపించడం జరిగింది. మొన్న 1వ తారీఖు అహోబల్జీయర్ స్వామివారి వారి శ్రీహస్తముతో ఒక 10 గ్రామాలలోని ఈ రగ్గులు పంపిణీ చేయడం జరిగింది. 2వ తారీఖు స్వామీజీ ద్వారా 2వ తారీఖు ఇక్కడ రావడం జరిగింది. 1వ తారీఖు మాడుగుల పాడేరు ప్రాంతంలో అహోబల్జీయర్ స్వామివారు డిస్ట్రిబ్యూషన్ చేశారు. 3వ తారీఖుని చిన్నజీయర్ స్వామివారు ప్రత్యక్షంగా వచ్చి సీతంపేట, బాల్కొండ దగ్గర ఉన్న సీతంపేట దగ్గర సీది అనే ట్రైబల్ విలేజ్లో 3500 రగ్గులు ఒకే చోట డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. అక్కడ గ్రామస్తులు, గిరిజనులందరూ కూడా వారికి భోజన సౌకర్యాలు కూడా ఏర్పాటు చేసి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడం జరిగింది. మొత్తంగా వీరు అడిగిన 3000 రగ్గుల పుణ్యమాని దాదాపుగా ఈ గిరిజన ప్రాంతాల్లో ఒక 10,000 మందికి ఈ రగ్గులు పంపిణీ చేయడం ఈ కార్యక్రమం ద్వారా చేయడం జరిగింది ఈరోజు కూడా. సో వారికి మాకు ఈ కార్యక్రమంలో భాగస్థులు చేసినందుకు వాళ్ళ టీం అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మీ ద్వారా. లాస్ట్ 10,000లోని లాస్ట్ ఇప్పుడు 1000 పట్టుకొచ్చాం ఇక్కడికి. ఇక్కడ 800 ఇవ్వగా మిగతా 2 గ్రామాలు ఉన్నాయన్నారు, అక్కడ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మాడుగుల, పాడేరు ప్రాంతాల్లోని దేవరాపల్లి విలేజ్ ప్రాంతాల్లో మొన్నటి వరకు ఇవ్వడం జరిగింది. 3వ తారీఖు చిన్నజీయర్ స్వామివారి శ్రీహస్తంతోనే 3500 మందికి అక్కడ సీది అనే విలేజ్ సీతంపేట దగ్గర ఇవ్వడం జరిగింది.
సార్, డ్రింకింగ్ వాటర్ మీద ఏం పెడుతున్నారు?
గిరిజన సంఘం రాష్ట్ర కార్యదర్శి.
అల్లూరి సీతారామరాజు జిల్లా అరకువేలి మండలంలో ఈరోజు ఉచిత చలి దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ దుప్పట్ల పంపిణీకి వికాస తరంగిణి సంస్థ వారు, అలాగే చిన్నజీయర్ స్వామి వారి సహకారంతో మన ఆదివాసీ పిల్లలకి ఈరోజు ఉచితంగా పంపిణీ చేస్తున్నందుకు మన ఆదివాసీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చిన్నజీయర్ స్వామి గారికి, అలాగే వికాస తరంగిణి సంస్థ వారికి. ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఈ నవంబర్, డిసెంబర్ నెలలో చలి ఎక్కువ ఉంటుంది. ఆదివాసీ ప్రాంతం పాపం చాలా ఇబ్బంది పడుతుంటే మా సంస్థ దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే ఏజెన్సీలో 3500 చలి దుప్పట్లు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. కాబట్టి ఏజెన్సీలో ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. అలాగే ఆదివాసీకి ఈ సంస్థ ద్వారా మరింత సేవ చేయాలి. అందుకే మేము కూడా ఈ విధంగా సేవ చేస్తున్నందుకు వికాస తరంగిణి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఆరోగ్య విషయం ఈ ప్రాంతంలో ఉంటుంది కనుక మరింత మెడికల్ క్యాంపులు కూడా సహాయ సహకారం అందించాలని చెప్పి ఆ సంస్థకి మేము కూడా కోరి ఉన్నాం. మొత్తం అనంతగిరి, అరకు, డుంబ్రిగూడ ఈ ప్రాంతం, పాడేరులో కూడా అనేక ప్రాంతాల్లో ఈ చలి దుప్పట్లు, మారుమూల ప్రాంతంలో కూడా వెళ్ళి వర్మ గారు లేదంటే వాళ్ళ యొక్క స్వామీజీ వాళ్ళ యొక్క సహకారంతో ఈ విధంగా పంపిణీ చేసినందుకు ఈరోజు అరకువేలి పీవీటీజీ కాలేజు అలాగే పీవీటీజీ స్కూల్లో సుమారు 800 దుప్పట్లు పంపిణీ చేస్తున్నందుకు మన సంఘం తరఫున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆదివాసీ తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.